స్టర్లందరికీ అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు ఎంపీఓ గారు మన ప్రెస్ మీడియా సోదరులు అదేవిధంగా ప్రత్యేకంగా ఈనాడు మహేందర్ గారు వారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడే మనం క్రిస్మస్ వేడుకలు జరుపుకుందామని చెప్పారు మేము ఏ పని ప్రోగ్రాంని ఇక్కడే ఫిక్స్ చేస్తాం మహేందర్ గారు వస్తా క్రిస్మస్ రోజు నాడు క్రిస్మస్ వేడుకల్లో మీ ముందు మనమందరం కలిసి దైవ దేవుని ప్రార్థనలు చేసుకొని ప్రార్థనలు నేను పాల్గొంటానని చెప్పేసి మీకు అందరికీ మాట్లాడు చాలా మంది ఇక్కడ చాలా మంది ఎందుకో ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతున్నారు మహేందర్ ఏదో మాకు ప్రొటెక్షన్ లేదు మొగ్గలు ఇబ్బంది పెడుతున్నారు అనే భావన ఒకటి ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నా భారతదేశం సెక్యులర్ కంట్రీ సెక్యులర్ కంట్రీ అంటే అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా గుర్తించబడతాయి గౌరవింపబడతాయి ఏ కులమో ఏ మతమో ఏది గొప్పది కాదు మనం ఏది పోయినప్పుడు తీసుకెళ్ళలేము కానీ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుత వాతావరణంలో వాళ్ళ రిలీజియన్ని వాళ్ళ మతాన్ని నిర్భయంగా ఎవరిని చెప్పినా మనకు ఆ హక్కు రాజ్యాంగం కల్పించింది బిఆర్ అంబేద్కర్ గారు ఆ రాజ్యాంగాన్ని పొందుపరిచారు కాబట్టి మనం ఈ రోజు స్వతంత్రంగా బయటకు వచ్చి మనం ప్రార్థన చేసుకుంటున్నాం మన దైవ దేవుని మనం స్మరించుకుంటున్నాం కాబట్టి ఎవరో ఏదో చెప్తే అయ్యేది కాదు హిందూ మత సాంప్రదాయం పరిపాలిస్తున్నటువంటి అదేవిధంగా ముస్లిం సోదరులు క్రైస్తవులు అందరూ సమానమే కాబట్టి ఎటువంటి సమస్యలున్నా దయచేసి నా దృష్టికి రండి మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా ఎవరిని ఇబ్బందులు పెట్టినా కూడా నన్ను సంప్రదించండి మీకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తెలియజేస్తుంది ఇప్పుడు క్రైస్తవ మన సోదరులకు మీ అందరికీ హ్యాపీ హ్యాపీ వేరే వేరే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాం ముఖ్యంగా యేసు ప్రభు మనం ఉన్నటువంటి ప్రజల్లో మత ద్వేషాలు అలాగే గొప్పవాళ్ళ పేదవాళ్ళని దోచుకోవడం అనేక జబ్బులతో దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న క్రమంలో ఇక్కడ పాపం ఎక్కువైంది పాపాన్ని కడగాలి అని ఒక తోటి దేవుడు ఒక పాకలు జన్మించాడు దేవుడు అనే వాడు మహారాజు కుటుంబంలో